అండి, ఆలుగడ్డలతో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. చిన్నపిల్లల ఫేవరెట్ రెసిపీ. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా రెసిపీ చాలా ఇష్టంగా ఉంటుంది ఇది. చూడండి బాగా చూసి.
ఎన్ని ఆలు తీసుకున్నావు? ఎన్ని కేజీ?
హాఫ్ కిలో. ఇవి చిన్న చిన్నవి కదా, అందుకే హాఫ్ కిలో తీసుకున్నాను. అంటే కిలో తెచ్చిన వేరే వాడికి యూజ్ చేసిన హాఫ్ కిలో వేస్తుంది. ఎంత బాగున్నాయి కదా ఆలుగడ్డలు. ఇలాంటి బేబీ ఆలు దొరికితే మంచిగా దహి ఆలు, దహి బైగన్ డైరెక్ట్గా ఇట్లే వేసి ఆలు మసాలా చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇవి బాయిల్ చేసుకుందాం మనం.
బాయిల్ చేసుకుందాం. బాయిల్ ఉప్పు
ఇప్పుడు లంచ్ టైమ్, మేము అన్నం తినేసి అన్నం రెడీగా ఉంది. అన్నం తినే లోపల ఇది బాయిల్ అయిపోతుంది.
ఎందుకంటే కొంచెం సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే దీంట్లో ఉప్పు పడుతుంది. ఆలుగడ్డలు కూడా లోపల టేస్టీగా ఉంటుంది. ఆలుగడ్డ తిన్నప్పుడు కూడా టేస్ట్ అనిపిస్తుంది లోపల.
ఇంకా తొందరగా కుక్ అయిపోతుంది.
కుక్ అవుతుంది, ఆలు కూడా టేస్ట్ ఉంటుంది. లోపల బాయిల్ అవుతుంది కదా, ఉప్పు పీల్చుకుంటుంది. అంత చేసేయమ్మ దీన్ని. ఇంకా ఒక 2 విజిల్కి పెట్టుకుందాం. చూడండి, నేను మజ్జిగ కోసం కుండ తెచ్చి దీని నిండా మజ్జిగ చేసుకొని ఎండాకాలం తాగుదామంటే మా దరిద్రం వర్షాలు పడుతుంది.
చిన్న కుండ.
మా దరిద్రం ఏమంటే చలి పుడుతుంది, పొద్దున రాత్రి చలి పడుతుంది.
ఫ్యాన్ వేస్తే చలి పుడుతుంది, లేకపోతే ఉబ్బరిస్తుంది.
ఈ కుండ తెచ్చిన మజ్జిగ కోసం చర్చికి వెళ్ళినప్పుడు కుండ తెచ్చిన, దీని నిండా మజ్జిగ చేసుకుంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అందరు ఇష్టంగా తాగొచ్చని, వడదెబ్బ తగలకుండా ఉంటుంది, మంచిగా తాగుదాం అనుకుంటే మాకేమో ప్రకృతి సహకరించట్లేదు, కుండకు సహకరించట్లేదు, నాకు కాదు.
ఇది బాయిల్ అయ్యేలోపు, విజిల్ వచ్చేలోపు మనం లంచ్ చేసేది.
కార్న్ఫ్లోర్, బేసన్ 2 స్పూన్లు, క్వాంటిటీని బట్టి. అవి ఎక్కువనే కదా అందుకు. బియ్యం పిండి, ఆల్రెడీ కార్న్ఫ్లోర్ క్రిస్పీ కాబట్టి బియ్యం పిండి 1 స్పూన్, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి, ఆమ్చూర్, చాట్ మసాలా, కాలా నమక్ ఒక హాఫ్ స్పూన్ కాలా నమక్, ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్, ఒక పావు టీ స్పూన్ కారం, ఉప్పు. బాగా కలుపుకొని ఫస్ట్ కొత్త రెసిపీ, కొత్త ఐటెం రెసిపీ ట్రై చేస్తున్నాము. ఒక పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇది మనం బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి.
వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేసుకుంటే పిండి మరీ లూజ్గా అయిపోతుంది.
పసుపు.
ఇప్పుడు ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇది జస్ట్ కలర్ కోసమే వేసుకుంటున్నాము, మేము ఫుడ్ కలర్ అసలు ఇందులో యూజ్ చేయలేదు.
పిండి కనిపిస్తుంది కానీ గెంటి నుంచి బయటికి రావట్లేదు.
మీకు ఇష్టం ఉంటే మీరు యూజ్ చేసుకోండి.
ఇట్లా ఉండాలన్నమాట, అతుక్కొని ఉండాలన్నమాట పిండి. అప్పుడు దాని మీద అతుక్కుంటుంది మనకి. ఇదిగోండి ఇట్లా పడాలి. ఇదిగోండి ఇదిగోండి, ఎక్కడిదెక్కడదే ఉంది, ఇక్కడిది ఇక్కడే ఉంది, ఇక్కడ ఉంది. అంటే కారడం లేదు, అతుక్కుంది. ఇది కరెక్ట్ మనకి.
ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ని వేడి చేసుకుందాము. అండ్ మన పొటాటో లాలీపాప్స్ని ఫ్రై చేసుకుందాము.
ఏమేమి తిప్పలు పడుతున్నాం చూడండి ఈ వంట చేయడానికి.
ఇవి చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి డెఫినెట్గా నచ్చుతాయి.
మేమైతే బ్యాంబూ స్టిక్స్ వాడుతున్నాం. మీరు టూత్ పిక్స్ కూడా వాడుకోవచ్చు.
చూడండి, అచ్చం లాలీపాప్ స్ట్రక్చర్ లాగానే ఉంది కదా.
ఒక పెద్ద బ్యాంబూ స్టిక్ని రెండు ముక్కలు చేసినాం.
దూరం ఉండు మన
చాలా టేస్టీ అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం ఆయిల్లో ముంచి డీప్ ఫ్రై చేయకుండా మేము ఇలా తక్కువ ఆయిల్లోనే
చూస్తుంటే లాలీపాప్ అని గుర్తుకొస్తుంది.
లాలీపాప్ లాలీపాప్.
ఫ్రై చేసుకుంటామండి. మరి అంత ఆయిల్ వేస్తే తినబుద్ధి కూడా కాదు.
ఈ పుల్లని రెండు భాగాలు చేస్తున్నాను నేను చూడండి.
మేము ఇక్కడ పెద్ద సైజ్ బ్యాంబూ స్టిక్స్ తీసుకున్నామండి. మీ దగ్గర చిన్న టూత్ పిక్స్ ఉన్నా కూడా మీరు వాడుకోవచ్చు. పిల్లలకి ఏదో కొంచెం అట్రాక్టింగ్గా కనిపించేలాగా మేము ఇలా చేస్తున్నాము. మీరు జనరల్గా నార్మల్ పొటాటోస్ని బ్యాటర్లో డిప్ చేసి అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు.
మా కష్టం కొంచెం గుర్తించండి అప్పుడు చూడండి.
మేము రెండు రకాలుగా చేసాము. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ స్టిక్ లేకుండా చూపిస్తున్నాను. కొన్ని అలా కొన్ని ఇలా రెండు రకాలుగా చేసాము. సో that మీకు చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. సో మన పొటాటో లాలీస్ రెడీ అయిపోయినాయి. ఒక్కొక్కటిగా తీసేసుకుందాము. మిగిలిపోయినవి మా చెల్లి వచ్చిన తర్వాత చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాము. ప్రస్తుతానికైతే ఇంట్లో ఉన్న వాళ్ళకి మాత్రమే చేసాము. తను వచ్చాక కొంచెం వేడి వేడిగా తింటది కాబట్టి. సో ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్ వాయి ఒకసారి వేసి ఫ్రై చేసుకుంటున్నాము. సో రెడీ అయిన లాలీపాప్స్ మీద కొంచెం పించ్ ఆఫ్ చాట్ మసాలా వేసి చెప్తే సర్వ్ చేసాం.
ఎలా ఉంది మోనా లాలీపాప్?
నేను టేస్ట్ చేసి చెప్తా.
చిప్.
చాట్ మసాలా వేసుకొని సాస్లో ముంచుకొని లాలీపాప్ ఎవడైనా నార్మల్గా తింటాడు, నేను సాస్తో తింటున్నా. బాగుంది, సాఫ్ట్గా లోపల నుంచి బయట నుంచి క్రిస్పీగా ఉంది, బాగుంది.
ఇంకెవరికి టేస్టింగ్ ఇంకెవరికి?
మా డాడీకి.
సరే పో.
డాడీ, ఇది
ఏందమ్మా?
ఆలుగడ్డలే ఫ్రై చేసిన, ఆలుగడ్డ బేసన్లో ముంచి.
నాకు ఇన్ని వద్దులేమ్మా, నాలుగు చాలు. నేను తినలేను.
తిను, నీకు ఎన్ని కావాలో అన్నీ.
నాలుగు చాలు.
సో మా చిన్న వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe చేసుకోండి. బాయ్.